అంటే దీపకి సంతోషం దక్కకుండా చూడాలి. దీప తన కన్న తల్లిలాగా ఫీల్ అవుతుంది మా అమ్మను చూసి. ఎంతైనా తన కన్న తల్లి కాబట్టి అలా ఫీల్ అవుతుంది. కానీ నేను అలా జరగనివ్వను. అనుక్షణం టైం దొరికినప్పుడల్లా నేను మా అమ్మకి దీప మీద అసహ్యం కలిగేలా చేస్తాను అని చెప్పేసి లేనిపోనివన్నీ చెప్పి ఇక ఆ పెళ్ళి ఆపాలని అయితే చూస్తుంది. ఆ తర్వాత శ్రీధర్ కూడా జ్యోత్స్నకి తోడవుతాడు. అయితే శ్రీధర్ కూడా పెళ్ళి ఆపడానికి చాలా ప్రయత్నం చేస్తాడు. కానీ కార్తిక్ శ్రీధర్ తోక కట్ చేసినంత పని చేస్తాడు. కార్తిక్ శ్రీధర్ని అంటే కొద్దిగా నమ్మినా కూడా వాళ్ళ అమ్మ చెప్పిన దాన్ని బట్టి చూస్తే మాత్రం కార్తిక్కి ఏదో ఒక మూలన అనుమానం ఉంది. అయితే కార్తిక్కి శ్రీధరు చేస్తున్న పనులన్నీ ఆ శౌర్య చెప్పడంతో ఇంకా కొంచెం అనుమానం అయితే పెరుగుతుంది. సో ఈ పెళ్ళి ఆపే ప్రయత్నంలో మా నాన్న కూడా ఇందులో భాగంగా ఉంటాడు కాబట్టి ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగకూడదు. నేను దీపకు శౌర్యకి ఇచ్చిన మాట ప్రకారం ఈ పెళ్ళి జరగాలి, అత్తయ్య చేతుల మీదుగా నాకు కన్యాదానం చెయ్యాలి అని చెప్పేసి కార్తిక్ అయితే గట్టిగా ఫిక్స్ అయిపోతాడు. ఆ తర్వాత కావ్య దీప దీపని అసలు ఎంత అవమానిస్తున్నా కూడా అసలు దీప మాత్రం తన తల్లి మీద కొద్దిగా కూడా అసహ్యం చూపించకుండా తన ప్రేమ కోసం జాలిగా ఎదురు చూస్తుంటే అసలు నిజంగా ఎందుకు దీప ఇంత చేస్తుంది? నేను తనని పెళ్లి కూతుర్ని చెయ్యనని చెప్పాను, నాకు తనంటే అసహ్యం ద్వేషం అని కూడా చెప్పాను, అయినా కూడా నా వైపు ప్రేమగా జాలిగా చూస్తుంది. అసలు ఏం జరుగుతుంది? ఇదంతా మోసమా లేక ఏం చేయాలనుకుంటుంది అని ఆలోచిస్తూ దీప గురించి ఆలోచిస్తూ సుమిత్ర అయితే అలా ఉండిపోతుంది. ఆ తర్వాత కన్యాదానం చేయడానికి రెడీగా ఉండాలని చెప్పేసి వెంటనే పూజారి గారు కా దీపని తీసుకొని రమ్మని సుమిత్రకైతే చెప్తారు. ఇక దాంతో సుమిత్రని తీసుకురావడం తనకి ఇష్టం లేకపోయినా కూడా ఇక అనసూయ అన్నీ చెప్పేసరికి, చూడండమ్మా ఈ టైంలో మీరు మీ కూతుర్ని ఆశీర్వదించాలి, ఆశీర్వదించి కన్యాదానం చేసి పెళ్లి పీటల మీద మీ చేత్తో మీరే కూర్చోబెట్టాలి అని చెప్పేసి అనేసరికి అనసూయ మీద ఇంకాస్త కోపాన్ని పెంచుకుంటుంది సుమిత్ర. ఇక సుమిత్ర అలా కోపంతో అసహ్యంతోనే దీప దగ్గరికి వెళ్తుంది. నన్ను దీవించండి అమ్మా అంటూ అనగానే, అయినా ఎందుకు ఇంత నాటకాలు ఆడుతున్నావు దీప? అసలు నీ మనసులో ఏముంది? ఈ ఆస్తి కోసం ఆలోచిస్తున్నావా? అసలు నా భర్తని చంపాలనుకున్నావు, నా కూతుర్ని చంపాలనుకున్నావు, నా కూతురి మీద లేనిపోని నిందలు వేశావు, ఈ ఇంట్లో వాళ్ళందరి ముందు మంచిదానిలాగా నటిస్తున్నావు. అయినా ఒకప్పుడు నేను కూడా నీ నటనకి మోసపోయాను, నువ్వు మంచిదాని అనుకుని భ్రమపడ్డాను, మోసపోయాను. అసలు నీలాంటిది కూడా ఉంటుందా అని చాలా షాక్లో ఉన్నాను. అసలు ఏం చెయ్యాలనుకుంటున్నావు? నీ ఆలోచన ఏంటి? నా కూతుర్ని, నా భర్తని, నా ఇంటిని ఏం చెయ్యాలని అనుకుంటున్నావు? నా కూతురికి ప్రేమని దూరం చేశావు, నా కూతురి మీద నిందలు వేశావు, నా కూతురు అంటే ఒక బ్యాడ్ ఒపీనియన్ కలిగేటట్టు ఇంట్లో వాళ్ళందరికీ క్రియేట్ చేసావు. తన పెళ్ళిని కూడా ఆపేశావు, పెళ్ళి జరగకుండా చేసావు. ఇక ఇంకా ఇంకా ఏం చేయాలనుకుంటున్నావు? నా కూతురిని ఎందుకు ఇలా వేపుకు తింటున్నావు? నా కూతుర్ని నా కూతురికి కావాల్సిన భర్తని పెళ్లి చేసుకొని నా ఇంట్లోనే నట్టింట్లో తిరుగుతుంటే నా కూతురికి ఎంత బాధగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి తన బావే తన భర్త అని తను చాలా సంతోషంగా ఉంది. కానీ నువ్వు నేను కూడా నా కూతుర్ని నా ఆడపడుచుకి ఇచ్చి పెళ్లి చే నా ఆడపడుచు ఇంటికి ఇచ్చి కార్తిక్కి పెళ్లి చేయాలని ఆశపడ్డాను. అసలు నిజంగా నా కూతురు ఆ ఇంటి కోడలైతే చాలా సంతోషించేదాన్ని. కానీ నువ్వు అనగానే ఇక ఎంత చెప్తున్నా కూడా దీప ఇంకా జాలిగా తన ప్రేమ కోసం ఆలోచిస్తూ ఆరాటపడుతూ తపన పడుతూ ఉండడం చూసి అసలు నువ్వు ఏం ఆలోచిస్తున్నావు? నీకు నేను చస్తే కానీ మనశ్శాంతి ఉండదా? నీ మనసులో ఇప్పుడు ఏముందో నాకు చెప్పకపోతే నన్ను నన్ను చంపుకు తిన్నంత ఒట్టు. నువ్వు ఇలా నాటకాలు ఆడడానికి, నా మీద ప్రేమ చూపించడానికి, ఈ ఇంటిని పట్టుకొని వేలాడడానికి గల కారణం ఏంటో నాకు ఈరోజు తెలియాలి. నిజంగా నువ్వు ఈ ఆస్తి కోసమే వచ్చావా? అసలు నన్ను చంపడానికి కానీ నా భర్తని చంపడానికి కానీ వచ్చావా? నీ నీ ఉద్దేశం ఏంటి చెప్తావా లేదా అంటూ ఇక దీప చెయ్యి తీసుకుని తన తల మీద పెట్టుకొని నన్ను చంపుకు తిన్నంత ఒట్టు అని చెప్పేసేసరికి ఏం చేయాలో అర్థం కాక ఇక కార్తీక్ వెంటనే అప్పుడే లోపలికి వస్తాడు. కార్తీక్ రాగానే పెళ్లి బట్టలతో కార్తీక్ లోపలికి రాగానే ఏంటి ఏంటత్తా అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? అసలు దీప ఈ విషయంలో ఏమీ చెప్పలేదు, ఎందుకంటే దీపతో ఈ విషయం చెప్పొద్దని నేనే ప్రామిస్ చేయించుకున్నాను అనగానే, ఏంట్రా నువ్వు నీ పెళ్ళాం కలిసి కొత్త నాటకాలు ఆడుతున్నారా? నా కూతుర్ని నా భర్తని ఏదో ఒకటి చేసేదాకా నీ పెళ్ళానికి నిద్ర పట్టదా? ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు? మానసికంగా నన్ను నా కుటుంబాన్ని చంపేశారు, నా ఇంట్లో నాకు విలువ లేకుండా చేస్తున్నారు, నా మాట నెగ్గకుండా చేస్తున్నారు, ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు? నా కూతురి భవిష్యత్తు పాడైపోయింది, నువ్వే ఆశగా ఉన్న నా కూతురి జీవితం నాశనం అయిపోయింది. అయినా కూడా అది మీ మంచి కోరుకొని మీ ఇద్దరు సంతోషంగా ఉండాలని, మీ ఇద్దరు అనుకున్న దానికి నేను కన్యాదానం చేయాలని, తాత పరువు నిలబెట్టాలని చూస్తుంది. అలాంటి దాని మీద మీరు బురద జల్లుతున్నారు. ఈ రోజు దీప ఎందుకు ఇలా నటిస్తుందో నాకు చెప్పకపోతే నన్ను చంపుకు తిన్నంత ఒట్టే అని ఇద్దరి చేత ఒట్టయితే వేయించుకుంటుంది. ఇక వేయించుకున్న తర్వాత తన తల్లి మీద తను ఒట్టేసి నిజం చెప్పకుండా ఉండలేనని, నన్ను క్షమించండి కార్తిక్ బాబు, నన్ను క్షమించు బావా, నేను నిజంగా ఇంతకన్నా ఈ గుండెల్లో ఈ నిజాన్ని ఈ భారాన్ని మోయలేను, ఈ రోజుతో నేను అమ్మకు నిజం చెప్పేస్తాను అనగానే, అది కాదు దీప అనగానే, ఏంటి నిజం, ఆ నిజం ఏంటో చెప్తారా లేదా అంటూ గట్టిగా నిలదీసేసరికి ఇక నేను నీ కన్న కూతురునమ్మా అనగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే, నన్ను పుట్టినప్పుడు పురిట్లో నీ పొత్తిళ్ళ నుంచి నన్ను వేరు చేసి నన్ను రోడ్డు మీద అనాథగా పడేశారు. అలాగే దాసు మా దాసు బాబాయ్ కూతుర్ని నీ చేతిలో నీ పుట్ట నీ పక్కన పురిట్లో పడుకోబెట్టారు. తనే నీ కూతురు అనుకొని నువ్వు సంతోషపడ్డావు. నన్ను చంపేశానని, అసలు నన్ను నిజంగా అక్కడ నీ దగ్గర నుంచి దూరం చేసి చంపించడానికి ప్లాన్ చేసింది ఆ పారిజాతం గారు. అసలు నిజంగా ఆ అమ్మమ్మ చేసిన పనికి నాకు నిజంగా చాలా బాధగా ఉంది. ఎందుకంటే నిజంగా ఇలాంటి పనులు చేసింది, తన కొడుకు కూతుర్ని ఈ ఇంటి వారసురాలుగా చేసింది. నాకు అందుకు బాధ లేదు. కానీ నా కన్న తల్లి నన్ను అసహించుకుంటుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. నా కన్న తల్లికి నేను కన్న కూతుర్ని, నీ కన్న కూతుర్ని అని చెప్పుకునే దౌర్భాగ్యపు పరిస్థితి నాకు వచ్చింది. అసలు నా ఇంట్లో నేనే పని మనిషిలాగా ఉన్నందుకు కూడా నేను బాధపడట్లేదు. కానీ నన్ను కన్న తల్లే నన్ను పొడుచుకు తింటున్నావంటూ, నన్ను నా తండ్రిని నేనే చంపానంటూ అంటూ ఉండడం చూసి నా గుండె తట్టుకోలేకపోతుందమ్మా. ఇంత చేసినా కూడా నాకు నా కన్న తల్లిదండ్రులు సంతోషంగా ఉండాలని, వాళ్ళు క్షేమంగా ఉండాలని ఇన్ని రోజులు నిజం తెలిసినా నా గుండెల్లో దాచుకొని ఆ జ్యోత్స్న బారి నుంచి నిన్ను, నాన్నని, తాతయ్యని కాపాడుకోవాలని అనుకున్నాను. నిజం తెలిస్తే ఆ పారిజాతం గారు అలాగే జ్యోత్స్న ఎంతటి దారుణానికి ఒడిగడతారో తెలీదు. నిజం తెలిసి నాకు మీ అందరికీ ఎక్కడ నిజం చెప్పేస్తాడని దాసు బాబాయ్ని కూడా చంపాలని ప్రయత్నం చేసింది జ్యోత్స్న. అలాంటి దానికి కన్న తండ్రిని అలా చేసిన దానికి మీరు ఒక లెక్క అవుతారా అంటూ ఇక జ్యోత్స్న గురించి అన్ని నిజాలు చెప్పేసరికి, ఏంటి కార్తిక్ అసలు ఏం జరుగుతుంది అనగానే, నిజం నిజమత్త, దీప చెప్పిందంతా నిజం. కావాలంటే దాసు బాబాయ్ని అడిగి నువ్వు నిజం తెలుసుకో. దాసు బాబాయ్ అయితే అబద్ధం చెప్పడు కదా. దాసు బాబాయ్ వీటన్నిటికీ ప్రత్యక్ష సాక్షి. ఆ నిజం చెప్పాలని మామయ్య గారితో చెప్పాలని వస్తూ ఉండగానే దాసు బాబాయ్ మీ దాసు మామయ్య మీద ఈ జ్యోత్స్న అటాక్ చేసింది. అంతేకాదు చంపాలని ప్రయత్నం చేసింది. కానీ ఆ ప్రయత్నం బెడిసి కొట్టింది. నా మామయ్యకి కూడా ఈ విషయం తెలియదు. కావాలంటే మామయ్యకి మామయ్యని నేరుగా అడుగు, దాసు బాబాయ్ మీద అటాక్ చేసింది జ్యోత్స్నేనా అని. అప్పుడు నీకు జ్యోత్స్న గురించి అంతా తెలుస్తుంది అని చెప్పేసి అనగానే ఇక ఒకసారిగా షాక్ అయిపోతుంది. నిజంగా తనకు దీప తన కూతురు అని తెలిసి షాక్తో కుప్ప కూలిపోయి దీపని క్షమించమని చేతులు పట్టుకొని వేధిస్తుంది. అమ్మ, కన్న తల్లి కన్న కూతుర్ని ఇలా క్షమాపణ అడగకూడదు, కూతురికి ఆయు క్షీణం అంటూ అనగానే ఇక దీప తన కన్న కూతురు అని తెలిసిన తర్వాత చాలా సంతోషిస్తుంది. ఇన్నాళ్ళు ఇలాంటి కుళ్ళు కుతంత్రాలు కుట్రలు తెలిసిన ఆ జ్యోత్స్నని కూతురుగా అనుకున్నానా, జ్యోత్స్నకి నేను ఇంత ప్రేమను పంచానా అంటూ ఇక చాలా బాధపడుతుంది సుమిత్ర. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి దీప తన కన్న కూతురని సుమిత్ర తెలుసుకోవాలని, దీప అలాగే కార్తిక్ సుమిత్ర అందరూ కలిసి జ్యోత్స్నకి బాగా బుద్ధి చెప్పాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. Thanks for watching my video.